Hi friends, welcome to our channel S S Life Fuel. ఎండలు విపరీతంగా ఉన్నాయి కదండి. అస్సలు ఇక్కడ kurnool డిస్టిక్లో అయితే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంది. ఎండలకు తట్టుకోవాలంటే అసలు ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటే కూడా భయమేస్తుంది. ఈ ఎండలకి మనం ఏం చేసుకున్నా ఏం తిన్నా కూడా సహించట్లేదు కదా. సో నేనైతే ఈరోజైతే అసలు ఎండ మార్నింగ్ ఎయిట్ కాగానే ఎండ అనేది విపరీతంగా ఉంది. హీట్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉందండి మా సైడ్ అయితే. దానికోసం అని చెప్పేసి వంటగదిలో ఎక్కువసేపు నిలబడి ఏం టిఫిన్ చేసుకుందామా అలా అని ఆలోచిస్తూ ఉంటే ఏం చేసుకుందాంలే బా అని చెప్పి నేనైతే ఈ ఇన్స్టాంట్ టిఫిన్ని రెడీ చేసుకుందాం ఈరోజు అని చెప్పి ఇలా అయితే పిండిని కలిపేసుకున్నాను. దీనికి నేను ఎలా మెజర్మెంట్స్ తీసుకున్నానంటే ఒక కప్పు బియ్యం పిండికి నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే తీసుకున్నాను. శనగపిండి ఎక్కువ వేసుకుంటే మనకి దోశలు అనేవి అంటుకుపోతాయండి ప్యాన్కే. సో అందుకోసమని నేను తక్కువగా తీసుకొని ఆ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా నేనైతే తీసుకున్నాను. నెక్స్ట్ దోశ పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే చట్నీ రెడీ చేసుకుంటున్నాను. చట్నీ కోసమని నేనైతే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అనేది అయితే వేసుకొని ఒక ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొద్దిగా జీలకర్ర అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ ఇన్స్టాంట్ బియ్యం పిండి దోశకు అనేది ఈ ఆనియన్ చట్నీ అయితే చాలా బాగుంటుందని ఈరోజైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను నేను. ఇందులోనే నేను ముందుగా గ్రైండ్ చేసి పల్లి పొడిని అయితే ఎప్పుడు రెడీగా పెట్టుకుంటానండి. ఒకవేళ ఏమీ చేత కానప్పుడు, మనకి ఏమీ ఇంట్లో లేవు అని అన్నప్పుడు టక్కున వేసి ఏదో ఒక చట్నీ అయితే చేసేసుకోవచ్చు కదా. సో అందుకోసమని నేను ముందుగానే పట్టేసి పెట్టుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. మిక్సీ వేసేసుకున్నా కదా, దానికి నేనైతే పోపు పెట్టుకుంటున్నాను. పోపులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొద్దిగా బాగా వేయించుకుంటున్నానండి నేను. ఇలా వేయించుకున్న తర్వాత మన చట్నీలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు వేసేసుకొని చట్నీని పక్కన పెట్టేసుకొని దోశ వేసుకోవాలి కదా మనం. ఆ దోశ కోసం అని చెప్పేసి నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇది దోశ పెన్నం అండి, ఐరన్ ప్యాన్. దీన్ని కొద్దిగా ఫస్ట్ ఫస్టే మనకి దోశ వేయగానే దోశ అనేది రాదండి. సో అందుకోసమే దీనికి ఏంటంటే నేను ఈ టిప్ని అయితే ఫాలో అవుతాను. ఎప్పుడు ఈ టిఫిన్ చేసినా కూడా ఈ టిప్ని అయితే డెఫినెట్గా ఫాలో అవుతానండి. ఆనియన్ అనేది కట్ చేసి ఒక కొద్దిగా హీట్ అయిన తర్వాత ప్యాన్ అనేది ఒక టూ త్రీ టైమ్స్ మనం ఆనియన్ని బాగా దానికి మర్దనలాగా చేస్తే మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదంటే కొద్దిగా అతుక్కుపోవడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను ప్యాన్కి. ఆయిల్ అప్లై చేసి ఇలా దోశ పిండిని మిక్స్ చేసి నేనైతే ఇలా వేసేసుకుంటున్నానండి. చూడండి, పిండి వేయగానే దోశ అనేది మనకి సేమ్ రవ్వ దోశలాగా క్రిస్పీ క్రిస్పీ లాగా కనిపిస్తుంది కదా. చూడండి, బుగ్గలు బుగ్గలు లాగా వచ్చేసినాయి. వీటినే కొందరు బొక్కల దోశలని కూడా అంటారండి. పిల్లలైతే అమ్మ నాకు బొక్కల దోశ చేసి పెట్టమ్మా అని చెప్పేసి అంటారు. ఈ దోశకే నేను పల్లీ చట్నీ చేసుకున్నా కదా, ఇంకా కొంచెం స్పైసీ యాడ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను పండు చట్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఆనియన్ చట్నీ అలా అప్లై చేసుకుంటారు. నేనైతే ఇలా పండు చట్నీని అయితే అప్లై చేసుకుంటూ ఉన్నానండి. చూడండి, దోశ అనేది వచ్చేస్తుంది కదా. చూడండి, క్రిస్పీగా కలర్ చూస్తేనే నోట్లో పెట్టేసుకొని తినేద్దామా అని అనిపిస్తుంది కదండి. పర్ఫెక్ట్గా వచ్చేసింది దోశ అనేది మనకి. ఇప్పుడు దోశనైతే తీసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక దోశనైతే వేసేసుకుంటున్నానండి. మనకి దోశ వేసుకోవడానికి ముందు బ్యాటర్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. మనం పిండిని కలుపుకునేటప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలో అనేది కలుపుకోవాలండి. లేదంటే తిక్కుగా కలుపుకున్నా పెన్నంకి అంటుకుపోతుంది, పల్చగా కలుపుకున్నా కూడా పెన్నంకి అనేది అంటుకుపోతుంది మనకి దోశ అనేది. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకుంటేనే మనకి ఈ దోశలు అనేది పర్ఫెక్ట్గానే వస్తాయి. సో ఇలా అయితే వేసేసుకుంటున్నాను. ఈ దోశలు అనేది పిల్లలు కానీ పెద్దలు కానీ ఏజ్డ్ పర్సన్స్ కానీ చాలా అంటే చాలా బాగా తింటారండి. ఎందుకంటే మనం ఈ దోశల్ని క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, స్మూత్గా కావాలంటే స్మూత్గా కూడా చేసుకోవచ్చు కదా. నార్మల్ దోశకైతే మనం బియ్యం నానబెట్టాలి, పప్పు నానబెట్టాలి, మిక్సీ చేసుకోవాలి, సీజనింగ్కి టైం ఉంచుకోవాలి కదా. ఇదంతా ప్రాసెస్ లేకుండా ఇన్స్టాంట్గా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా మన టిఫిన్ అనేది. ఫైనల్గా మన ఇన్స్టాంట్ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసేసుకొని తినేయడం. ఈవినింగ్ కాగానే మా తమ్ముడైతే అక్క బేల్పూరి చెయ్యక్క అని చెప్పేసి అడిగాడు. వాడు అడగగానే నాకు ఒక్కసారిగా మా కాలేజీ డేస్ అయితే గుర్తొచ్చాయి. మేము కాలేజ్లో ఉన్నప్పుడైతే ఇవి ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళమండి. హాస్టల్స్లో ఎక్కువగా మేము స్నాక్స్ తీసుకోవాలి అని అంటే ఇంటి నుంచి ఇలా బొరుగులు, పికిల్స్, పొడిలు అన్నీ తీసుకొని వెళ్ళే వాళ్ళం కదా. మాకైతే మా కాలేజ్లో బొరుగులు అవైలబుల్గా ఉండేవండి, క్యాంటీన్లో అయితే అమ్మేవాళ్ళు. ఈరోజైతే నేను మా కాలేజ్ డేస్లో మేము ఎలా చేసుకునే వాళ్ళమో అలా అయితే చేసుకోవాలనుకున్నాను. సేమ్ అలాగే రావాలని చెప్పేసి నేను అప్పుడు ఎలా చేసుకుంటున్నామో అలాగే బొరుగులు అయితే తీసుకున్నాము. బొరుగులు తీసుకొని అందులోనే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అండ్ టమాటో అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ లెమన్ కూడా తీసుకున్నాను, హాఫ్ లెమన్. మాకు అప్పుడు కూడా ఇవైతే అవైలబుల్గా ఉండేవండి, మాకు కాలేజ్ క్యాంటీన్లో దొరికేవి. సో అక్కడ నుంచి తెచ్చుకొని మేమైతే ఇలా కలిపేసుకున్నాము. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ మేము ఏం వేసేవాళ్ళమంటే ఇంటి నుంచి పొడిలు, పికిల్స్ అవి అయితే తీసుకొని వెళ్తాం కదా, సో అవైతే బాగా మిక్స్ చేసేవాళ్ళము. మెయిన్ టేస్ట్ మాకు ఈ పొడే ఉండేది. మా ఫ్రెండ్స్ ఎక్కువగా ఈ టే ఈ టేస్టీని ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు. అండ్ మేమైతే పోలోరింగ్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఇంతకుముందు దొరికేవి, కానీ ఇప్పుడు మనకి తక్కువగా దొరుకుతున్నాయి. సో దాని ప్లేస్లో నేనైతే ఇలా కార్న్ఫ్లెక్స్ అయితే తీసుకున్నాను. ఈ పొడిని నేను ఎలా చేసుకుంటాను అని అంటే, పల్లీలు ముందుగా వేయించుకొని వెల్లుల్లి, కొద్దిగా బెల్లము, నెక్స్ట్ కారం, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. మేము అప్పుడు కూడా ఇలాగే తీసుకొని వెళ్ళే వాళ్ళము. ఇందులోనే పల్లీలు వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి బాగా అయితే మిక్స్ చేసేవాళ్ళమండి. ఆ టేస్ట్ మరీ రావు కదండి, ఆ టేస్ట్ రాదు, ఆ రోజులు మళ్ళీ రావు. గడిచిపోయిన కాలం ఎప్పుడూ తిరిగి రాదంటారు కదా. సో అలాగే గడిచిపోయిన టేస్ట్ కూడా మళ్ళీ నేను ఇలా గుర్తు చేసుకుంటూ ఇలా చేసుకుంటున్నానండి. ఇప్పుడు మన బేల్పూరి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక కప్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇది అండి నా కాలేజ్ డేస్ని నేను గుర్తు చేసుకుంటూ ఇలా ఒక రెసిపీని అయితే చేసేసుకుంటున్నాను నేను. ఫైనల్గా అయితే కొద్దిగా కార్న్ఫ్లెక్స్ అండ్ పల్లీలు అయితే యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకొని మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for the watching.